మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఆదరణ స్వరం సభ్యులందరికీ కూడా, శ్రోతలందరికీ వందనములు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృప, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన, మేము కూడా క్షేమంగా ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మనందరము కలుసుకుని దేవుని వాక్యమును ధ్యానించడానికి, ప్రభు సన్నిధిలో కొన్ని నిమిషములు గడపడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తున్నారని ప్రభు ద్వారా విశ్వసిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు శక్తిమంతుడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవుని యందు మనం విశ్వాసం ఉంచుతూ, ఆయన కృపను అనుభవిస్తూ, ఆయన అడుగు జాడలలో మనం నడిచినప్పుడు మన అడుగులు స్థిరపరచబడతాయి. స్థిరమైనటువంటి విశ్వాసమును మనము కనుపరచాలి. మన విశ్వాసపు పునాది బండ మీద కట్టబడాలి. ఇసుకలోను బూడిదలోను నిర్లిప్తమైనటువంటి అస్థిరమైనటువంటి పునాది మీద చంచలమైనటువంటి మనస్తత్వంతో కట్టేటువంటి ఆ విశ్వాసము కానీ ఆ భక్తి కానీ ఏమాత్రము కూడా పనిచేయదు. మనం చేసేటువంటి భక్తి ఒక స్థిరమైన దృఢమైన పునాది మీద కట్టబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు. సామెతల గ్రంథకర్త 12వ అధ్యాయము 3వ వచనంలో ఈ మాట ప్రస్తావిస్తూ ఉన్నాడు. జ్ఞానైన సొలొమోను, భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు, నీతిమంతులు వేరు కదలదు. దేవుడు స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కోరుకుంటున్నాడు. కదలని దృఢమైన స్థిరమైనటువంటి భక్తి. భక్తిహీనత అంటే అది బొత్తిగా భక్తి లేకపోవడం అనమాట. బొత్తిగా విశ్వాసం లేకపోవడం, బొత్తిగా దేవుడంటే భయం లేకపోవడం, భక్తిహీనత.
రక్తహీనతనైనా మనం మరలా నార్మల్ చేసుకోగలుగుతాం, కానీ భక్తిహీనత వలన ఎవరూ స్థిరపరచబడరు. ఈ రోజున ఉదయకాల సమయంలో భక్తిహీనత అనే మాట మనకు వినబడుతుంది అని అంటే, మన శరీరంలో రక్తం క్షీణించకపోతే మనం తినే ఆహారం ద్వారానో మనం వేసుకునే ట్యాబ్లెట్స్ ద్వారానో దాన్ని పెంపొందించుకోవచ్చు. భక్తిహీనత వలన ఎవరునూ స్థిరపరచబడరు. ఈ రోజున అస్థిరమైనటువంటి అవిశ్వాసాన్ని దేవుడు ప్రశ్నిస్తున్నాడు.